వార్తలకు తిరిగి స్వాగతం. చదువుతో పాటు క్రమశిక్షణ అలవాటు చేసుకోవాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా సీనియర్ సివిల్ జడ్జి, న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె. జయరామరెడ్డి విద్యార్థులకు సూచించారు. విద్యా సంవత్సరం ప్రారంభమైన నేపథ్యంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో భూపాలపల్లి ప్రభుత్వ జూనియర్ కాలేజీలో న్యాయ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న న్యాయమూర్తి జయరాం రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు సోదరభావంతో, స్నేహపూర్వక వాతావరణంలో చదువులు కొనసాగించాలన్నారు. మత్తు పదార్థాలను అలవాటు చేసుకోవద్దని, మైనర్లు వాహనాలు నడపొద్దని సూచించారు. చట్ట వ్యతిరేక పనులకు పాల్పడితే జీవితాలు విచ్ఛిన్నం అవుతాయని న్యాయమూర్తి హెచ్చరించారు.
భూపాలపల్లి ప్రభుత్వ జూనియర్ కాలేజీలో డిఎల్ఎస్ఏ భూపాలపల్లి తరపున న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించడం జరిగింది. మరి ఇప్పుడు కాలేజీలు కొత్తగా స్టార్ట్ అవుతున్నందున ర్యాగింగ్ నిరోధక చట్టం మీద ఈరోజు కార్యక్రమం నిర్వహించి విద్యార్థిని విద్యార్థులకు చట్టం మీద అవగాహన కల్పించడం జరిగింది. ర్యాగింగ్ అనేది ఒక చట్ట వ్యతిరేక చర్య. విద్యార్థులు ర్యాగింగ్ చేసి తోటి విద్యార్థిని బాధ పెట్టడము, వాళ్ళు బాధపడడము, కేసులై కోర్టుల చుట్టూ తిరగడము అనేటిది చాలా తీవ్రమైన చర్య. కాబట్టి ర్యాగింగ్ అనేది చేయకూడదు. ఒకరికొకరు సోదర భావంతో మెలిగి డిసిప్లిన్ తోటి మంచి విద్యార్థులుగా చదువుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. కనుక విద్యార్థిని విద్యార్థులకు మేము డిఎల్ఎస్ఏ తరఫున సూచించేది ఏమంటే, ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడకుండా, ర్యాగింగ్ అనేది దాని జోలికి పోకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచిగా చదువుకొని మంచి పౌరులుగా గుర్తింపు పొందాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు.